ఏపీలో జరగనున్న ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ స్థానాల ఉప ఎన్నికలకు ఎన్డీఏ కూటమి అభ్యర్థులను ఖరారు చేసింది. రెండు స్థానాలకు ఉప ఎన్నికలు జరుగుతుండగా tdp నుంచి c rama chandraiah, janasena నుంచి పిడుగు hari prasad పేర్లను ఖరారు చేశారు. ఇక మంగళవారం వీరిద్దరూ నామినేషన్లు దాఖలు చేయనున్నారు. ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఉప ఎన్నికలకు జూన్ ఇరవై ఐదున నోటిఫికేషన్ విడుదలైంది. నామినేషన్ల దాఖలకు రెండవ తేదీ ఆఖరి తేదీ. ఈ నేపథ్యంలో కూటమి తరపున అభ్యర్థులను ఖరారు చేశారు. జూలై మూడో తేదీన నామినేషన్ల పరిశీలన జరుగుతుండగా జూలై ఐదు వరకు ఉపసంహరణకు సమయం ఇచ్చారు. ఇక ఎన్నికలు అవసరమైతే జూలై పన్నెండవ తేదీ శుక్రవారం ఉప ఎన్నికలు నిర్వహిస్తారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ జరగనుంది. అదే రోజు సాయంత్రం ఫలితాలు వెల్లడిస్తారు. మరోవైపు ఏపీ అసెంబ్లీలో tdp కూటమికి నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ నేపథ్యంలో రెండు ఎమ్మెల్సీ స్థానాలకు కూటమికే దక్కుతున్నాయి. దీంతో ఎన్నికలు నిర్వహించే పరిస్థితి ఉండకపోవచ్చు. మరోవైపు c Ramachandraiah, షేక్ మహమ్మద్ ఇక్బాల్ ఏపీ ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీలో చేరారు. రామచంద్రయ్య ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయకుండానే పార్టీ మారిపోవడంతో మండలి చైర్మన్ ఆయనపై అనర్హత వేటు వేశారు. అహ్మద్ ఇక్బాల్ రాజీనామా చేయడంతో ఆయన స్థానం కూడా ఖాళీ అయింది. ఈ రెండు స్థానాలకు ఉప ఎన్నికలు నిర్వహిస్తుండగా tdp లో చేరిన రామచంద్రయ్య మరోసారి అవకాశం దక్కించుకున్నారు. అలాగే janasena నేత పిడుగు hari prasad కు అవకాశం వచ్చింది. అయితే ఎమ్మెల్సీలుగా అవకాశం మహమ్మద్ ఇక్బాల్ కు దక్కుతుందని ప్రచారం జరుగుతున్నప్పటికీ కూడా janasena నేతకు అవకాశం ఇచ్చారు. హిందూపురంలో బాలకృష్ణ విజయానికి కృషి చేసిన ఇక్బాల్ కు, అలాగే పిఠాపురంలో pawan kalyan విజయానికి పాటుపడిన tdp నేత ఎస్వీఎస్ఎన్ వర్మకు ఎమ్మెల్సీని చేస్తారనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఎన్నికల సమయంలో chandrababu కూడా ఇదే విషయంలో ఎస్వీఎన్ఎస్ వర్మకు హామీ కూడా ఇచ్చారు. అయితే c rama chandraiah మరోసారి అవకాశం దక్కించుకున్నారు. అలాగే ఊహించని విధంగా janasena నేత పిడుగు hari prasad సైతం ఛాన్స్ కొట్టేశారు. పోటీ ఉండే అవకాశాలు తక్కువగా ఉండడంతో వీరిద్దరి ఎన్నిక లాంఛనంగా మారింది.